హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజైతే శ్రావణ శుక్రవారంలో రెండో వారం కదండి. నేను ఫస్ట్ వారం అయితే పూజ చేసుకోలేదు, అయితే రెండో వారం పూజ చేసుకుంటున్నాను. మాకు వరలక్ష్మి వ్రతం అంటూ ప్రత్యేకంగా పూజ చేయమండి. నార్మల్గానే వ్రతంలా చేయకుండా పూజలా చేసేసుకుంటాము. మాకు వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ ఆచారం లేదండి, ఎప్పుడూ చేయలేదు. అందుకనే సింపుల్గా ఇంట్లో పూజ చేసుకుంటాము. మరి మీరు ఈ వారం చేస్తారా, నెక్స్ట్ వీక్ చేస్తారా, కామెంట్ చేసేయండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే పొంగల్ చేసుకున్నానండి. వాటితో పాటు లక్ష్మీ అమ్మవారికి పాలు పంచదార నైవేద్యంగా పెడితే చాలా ఇష్టం అండి. అందుకనే కొంచెం వేడి చేసిన పాలలో కొంచెం పంచదార వేసి అయితే మళ్ళీ నైవేద్యంగా పెట్టుకున్నాను. మరి మీరు వరలక్ష్మి వ్రతం గ్రాండ్గా చేస్తారా లేదా సింపుల్గా పూజ ఇంట్లో చేసుకుంటారా, కామెంట్ చేసేయండి. ఈరోజు పూజ మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. పూజ అయ్యేసరికి అయితే మనసంతా చాలా హాయిగా అనిపించింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. Bye bye.